Trivikram Srinivas దర్శకత్వంలో Mahesh Babu కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం గుంటూరు కారం. Sreeleela, మీనాక్షి చౌదరి కథానాయకులుగా నటిస్తున్న ఈ సినిమాను హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై ఎస్ చిన్నబాబు, సూర్యదేవర నాగవంశి నిర్మిస్తున్నారు. తమన్ సంగీతాన్ని అందించారు. ఈ సినిమా షూటింగ్ ఏ ముహూర్తాన ప్రారంభమైందో కానీ అప్పటి నుంచి పూర్తయ్యేంత వరకు పడుతూ లేస్తూ దీని ప్రయాణం జరిగింది. Mahesh Babu నటిస్తున్న పర్ఫెక్ట్ మాస్ ఎంటర్టైనర్ కావడంతో అతడు కలేజా తర్వాత మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. మొదట కథానాయికగా పూజ హెగ్డేను ఎంపిక చేశారు. ఆమెకు డేట్లు సర్దుబాటు కాకపోవడంతో Sreeleela తో పాటు మీనాక్షి చౌదరిని మరో కథానాయికగా తీసుకున్నారు. ఇది ప్రారంభమైన సమయానికి పవన్ కళ్యాణ్కు సంబంధించిన సినిమా బాధ్యతలు Trivikram Srinivas మీద పడటంతో షూటింగ్ జరిగిందంటే జరిగింది, జరగలేదంటే జరగలేదు అన్నట్లుగా సాగింది. తాజాగా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. సెన్సార్ పూర్తయినట్లు నిర్మాతలు ప్రకటించారు. యూబైఏ సర్టిఫికెట్ వచ్చినట్లు వెల్లడించారు. ఈ సినిమా సెన్సార్ టాక్ అదిరిపోయినట్లు సమాచారం. Trivikram Srinivas మార్క్ ఎంటర్టైన్మెంట్ తో పాటు మాస్ను మెప్పించే అంశాలు పుష్కలంగా ఉన్నాయి. గుంటూరు కారంలో పలు సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయని, చివరి 30 నిమిషాలు అదిరిపోతుందని టాక్ వచ్చింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో వచ్చే సీన్లు మహేష్ అభిమానులను ఆకట్టుకుంటాయని తెలుస్తుంది. సెన్సార్ టాక్ను బట్టి చూస్తే ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర గుంటూరు కారం వసూళ్ల వర్షం కురిపిస్తుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.